కాకినాడ రూరల్ మండలం పి వెంకటాపురం గ్రామ అభివృద్ధి ప్రదాత దివంగత మాజీ సర్పంచ్ కర్రి సత్యనారాయణ మొదటి వర్ధంతి కార్యక్రమం పి వెంకటాపురం గ్రామంలో ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ రూరల్ మండలం పి వెంకటాపురం మాజీ వైస్ ఎంపీపీ కర్రి గోపాలకృష్ణ నివాసంలో మాజీ సర్పంచ్ స్వర్గీయ కర్రి సత్యనారాయణ మొదటి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామని తెలిపారు. కర్రి సత్యనారాయణకి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలని. కుమారుల్లో మొదటి కుమారుడు కర్రి అర్జున్ రావు బిల్డింగ్ కాంట్రాక్టర్గా ఉండగా, రెండో కుమారుడు కర్రి గోపాలకృష్ణ రాజకీయాల్లో ఎదుగుతూ మాజీ వైస్ ఎంపీపీగా మండలానికి సేవలు చేశారని తెలిపారు. గ్రామంలో సుమారు ఎనభై శాతం అభివృద్ధి సర్పంచ్గా ఉన్నప్పుడు కర్రి సత్యనారాయణ వల్లే జరిగిందని తెలిపారు. అనంతరం కర్రి గోపాలకృష్ణ మాట్లాడుతూ, మా తండ్రి గారు కొండూరు గ్రామం పి వెంకటాపురం గ్రామం ఉమ్మడి ఉప సర్పంచ్గా పనిచేశారు. పి వెంకటాపురం గ్రామంగా ఏర్పడడానికి కృషి చేసిన తర్వాత సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు సర్పంచ్గా విధులు నిర్వహించి గ్రామ అభివృద్ధికి కృషి చేశారని, అదేవిధంగా పాఠశాలకు, అంగన్వాడీ కేంద్రానికి, పంచాయతీకి స్థలాన్ని దానం చేయడం జరిగిందని, గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు చొల్లంగి వేణుగోపాలరావు, జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు శ్రీనివాస్, జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రిటైర్డ్ సీఐ వాసంశెట్టి భీమరాజు, శెట్టిబలిజ జల జాగృతి అధ్యక్షులు రాయుడు నాగేశ్వరరావు, జిల్లా బీసీ ఐక్య సంక్షేమ సంఘం సమితి అధ్యక్షులు రాయుడు మోజేష్, జిల్లా బీసీ శెట్టిబలిజ జన జాగృతి కోశాధికారి రాయుడు సుధాకర్ రావు మరియు కర్రి సత్యనారాయణ అభిమానులు సూర్యభాస్కర్, అలుసూరి రామకృష్ణ, గుడాల వెంకటరమణ, మణికంఠ, పెంకే వీరబాబు, గ్రామస్తులు, అభిమానులు పాల్గొన్నారు.
కర్రి సత్యనారాయణ గారు ప్రథమ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో వాని తనయుడైన ప్రజల గురించి ఎప్పుడూ తప్పించే కర్రి గోపాలకృష్ణ గారు ఏర్పాటు చేసిన ఈ సమూహానికి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఆయన ఈ కాకినాడ రూరల్ మండలంలో ఈ ఈయన పుట్టిన ఈ గ్రామంలో దాదాపుగా ముప్పై సంవత్సరాలు సర్పంచ్గా ఏకగ్రీవంగా పనిచేసి పేద ప్రజలు, ఏమంటే ఈ గ్రామంలో కాదు రూరల్ మండలంలో పేద ప్రజలకు ఏ అన్యాయం జరిగినా ఎక్కడ ఏ విధంగా జరిగినా ముందుండి ఆ సమస్యను సాల్వ్ చేసి ఈ గ్రామంలో విద్యలో కానీ వైద్యంలో కానీ పంచాయతీ ఏర్పాటులో కానీ అన్నాట్లో ఏర్పాట్లో కూడా మన కర్రి సత్యనారాయణ గారు ఇక్కడికి వచ్చి ఈరోజు ఆయన చేసిన సేవలు కొనియాడే టైపు ఎవరికైనా సరే ఏం ఆశించకుండా ముందుండి మన మన పేద ప్రజల తరపున బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఓసీలో ఉన్న పేద ప్రజలు కూడా ఈయన అనేక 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 కార్యక్రమాలు చేసి విద్యలోనే కాదు, వైద్యంలోనే కాదు, పంచాయతీ కట్టడంలోనే కాదు, ఇక్కడికి స్కూల్ బిల్డింగ్ కట్టడంలోనే కాదు, అన్నిట్లో కూడా ఈయన ముందుండి ఈ గ్రామంలో ఎంతోమంది మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఈ కర్రి సత్యనారాయణ గారి మొదటి వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కర్రి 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 గోపాలకృష్ణ గారు, అలాగే వారు కర్రి అర్జున్ గారు, వీళ్ళిద్దరు అన్నదమ్ములిద్దరు వాళ్ళ తండ్రి గారికి ఈ రోజు ఏర్పాటు చేసిన ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయన్ని ఆయన చేసిన ఆయన చేసిన విలువైన పనులన్నీ కూడా కొనియాడుకుంటూ ఈ రోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున ఏమంటే చుట్టుపక్కల రూరల్ మండలం కాదు, మన కాకినాడ టూ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ కాకినాడ టౌన్ నుంచి అనేక వందల మంది వచ్చి ఆయనకి శ్రద్ధాంజలి ఘటించి ప్రథమ వర్ధంతి సందర్భంగా మా మొత్తం అందరూ కూడా వాళ్ళ పిల్లలిద్దరిని కూడా ఏకాగ్ర పిల్లలిద్దరిని కూడా ఆశీర్వదించవలసిన టైము ఆసనమైందని ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన కర్రి గోపాలకృష్ణ గారు, కర్రి అర్జున్ గారికి మా వారికి మా ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
మా తండ్రి గారు అయినటువంటి కర్రి సత్యనారాయణ గారు మొదటి వంద వర్ధంతి సందర్భంగా శాస్త్రీయ పద్ధతిలో సిద్ధాంతి గారు చెప్పిన పద్ధతిలో చేయడం జరిగిందండి. అందుకు అనేక గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని హాజరవడం జరిగింది. కాకినాడ రూరల్లోని, కాకినాడ రూరల్ మండలంలో, తణుకు మండలంలో, మన కాకినాడ టౌన్ నుంచి కూడా అనేక మంది పెద్దలు వచ్చి నాన్నగారిని స్మరించుకోవడం జరిగింది. వీరందరికీ కూడా నాకు నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఆయన చూపించిన మార్గాన్ని మేము అనుసరించి ముందుకు నడుస్తామని పడుస్తూ అందరి మన్ననలు పొందుతూ అందరికీ అనుకూలంగా నాన్నగారు చేసిన సహాయ సహకార్యాలు కూడా సహాయ సహకార కార్యక్రమాలు కూడా మేము కొనసాగిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.